యేసుక్రీస్తు వారి శుభనామమున మీకందరికీ ఆహ్వానం. మన పాఠం ప్రసంగి గ్రంథం పదకొండు పన్నెండు అధ్యాయాలు. సావధానంగా వినండి. ప్రసంగి తన ప్రసంగం రాస్తూ అన్నాడు, నీ ఆహారమును నీళ్ల మీద వెయ్యి, చాలా దినములైన తరువాత అది నీకు కనపడుతుంది. ఏడుగురికి ఎనిమిది మందికి భాగము పంచిపెట్టు. భూమి మీద ఏమి కీడు జరుగుతుందో నీవు ఎరుగవు. మేఘాలు వర్షంతో నిండి ఉండగా అవి భూమి మీద దానిని పోస్తాయి. మాను దక్షిణముగా పడినా ఉత్తరముగా పడినా అది పడిన చోటనే ఉంటుంది. గాలిని గుర్తుపట్టేవాడు విత్తడు, మేఘములను కనిపెట్టి వాడు కొయ్యడు. చూలాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదిగేది నీకు తెలియదు. గాలి ఏ త్రోవన వీస్తుందో నీవు ఎరుగవు. అలాగే సమస్తమును జరిగించే దేవుని క్రియలను నీవెరుగవు. ఉదయమందు విత్తనమును విత్తు, అస్తమయమందు నీ చేయి వెనుక తీయకు. విత్తు, అది ఫలిస్తుందో ఇది ఫలిస్తుందో లేక రెండూ సరిసమానముగా ఎదుగుతాయో నీవు ఎరుగవు. వెలుగు మనోహరమైనది, సూర్యుణ్ణి చూడడం కన్నులకు ఇంపుగా ఉన్నది. ఒకడు చాలా సంవత్సరాలు బ్రతికిన ఎడల చీకటిగల దినములు అనేకములు వస్తాయని ఎరిగి ఉండి తాను బ్రతికే దినములన్నీ సంతోషముగా ఉండాలి. రాబోయేదంతా వ్యర్థమే. దేవుని బిడ్డలారా, వింటున్నారా? ప్రసంగి పదకొండో అధ్యాయంలో కొన్ని నీతి సూత్రాలు ప్రబోధిస్తున్నాడు. నలుగురిలో బాగా బతకాలి, మంచివాణ్ణి అనిపించుకోవాలి. నీవు చేసిన మంచి కొంచెమైనా ఎక్కువైనా ఎప్పుడో ఒకరోజు ఫలితం వస్తుంది. నీ ఆహారం నీళ్ల మీద వెయ్యి, అది ఎప్పుడో నీ వద్దకు వస్తుంది. నీవు మేలు చేసేటప్పుడు ఒక్కరికి మాత్రమే కాదు, ఏడెనిమిది మందికి సహాయం చేస్తూ ఉండు. వారు నీకు నీ కష్టదశలో సాయం చేస్తారు, నిన్నాదుకుంటారు. లూకా సువార్త పదహారో అధ్యాయంలో అన్యాయస్థుడైన గృహ నిర్వాహకుడు ఒకడున్నాడు. అతడు వంచకుడు. యజమాని ఆస్తిని దుర్వినియోగం చేసి స్నేహితులను సంపాదించుకుంటాడు. యజమాని ఖర్చు మీద అతడు గొప్పవాడైపోతాననుకున్నాడు. తన ఉద్యోగం కాస్తా పోయినప్పుడు వీరు తనను చేర్చుకుంటారు కదా అని ఆశించాడు. వర్షం వస్తుంది అని నీకు ముందుగా తెలిసింది అనుకో, అప్పుడు నీవు గొడుగు చేతపట్టుకొని వెళ్తావు. పెద్ద చెట్టు దారికి అడ్డం పడింది అనుకో, దానిని తొలగించడం చాలా కష్టం.
పరిస్థితులను బాగా అవగాహన చేసుకోవాలి. అనాలోచితంగా సాహసించకూడదు. తీరా వర్షం వచ్చినప్పుడు నీవు దానిని ఆపలేవు గదా. నీవు విత్తనాలు వెయ్యాలి అనుకుంటే సరైన వాతావరణం కోసం ఎదురు చూడాలి. ముసురు పట్టినప్పుడు, తుపాను సూచనలు కనపడుతున్నప్పుడు ఎవడూ పంట కొయ్యడు. గర్భిణీ స్త్రీ కడుపులో పిండం ఎలా పెరుగుతున్నదో నీకు తెలియదు. గాలి ఎటు నుండి వస్తుందో ఎటు పోతుందో నీకు తెలియదు. నీవు మీ అమ్మ కడుపులో ఎలా ఎదిగావో, నీ పుట్టుక మర్మమేమిటో నీకు తెలుసా? అయితే ఆధ్యాత్మిక జన్మ ఇంకా గొప్ప మర్మం. ఇదే మాట యేసు ప్రభువు నికోదేముతో యోహాను సువార్త మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో అన్నాడు. ఆత్మమూలముగా జన్మించినవాడు ఈ అనుభవం పొంది ఉన్నాడు. నీకు తెలిసినదేదో తెలుసు, తెలియనిది తెలిసిన దానిని కంగారు పెట్టకూడదు. ఒక ఖాళీ కుర్చీ ఉన్నది, నీవు వెళ్ళి అందులో కూర్చుంటావు. ఆ కుర్చీని గురించి చాలా సంగతులు నీకు తెలియవు. ఆ కుర్చీ ఏ కంపెనీది, దానిని ఎలా చేశారు, అది నిన్ను మొయ్యగలదా, ఈ వివరాలన్నీ నీకు అనవసరం. కుర్చీలో కూర్చో, అది నిన్ను మోసింది. ప్రతి ఒక్కడూ ముసలివాడైపోతాడు. వృద్ధాప్యం పూలపాన్పేమీ కాదు, ఎన్నో సమస్యలుంటాయి. బతికినన్ని దినాలు సంతోషంగా బ్రతుకు, అది నీకు చాలు. యువకుడా, నీ యువదశయందు సంతోషపడు. నీ హృదయాన్ని సంతుష్టిగా ఉండనియ్యి. నీ కోరిక చొప్పున, నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తించు. అయితే వీటన్నిటిని బట్టి తీర్పులోకి వస్తావని జ్ఞాపకముంచుకో. లేత వయస్సు నడిప్రాయము గతించిపోయేవి గనుక నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకో. నీ దేహమును చెరిపే దానిని తొలగించుకో. యువకుడివై ఉన్నప్పుడే తీర్మానం చేసుకో. యువకుడు తప్పు తీర్మానం చేసుకుంటే ఉత్తరోత్తర తీరని నష్టం కలుగుతుంది. నీ యువతను నిరర్ధకం చేసుకోవద్దు. జీవితం దేవుడు మనకిచ్చిన బహుమానం. ఒక్కొక్క నిమిషం ప్రత్యేకంగా మనకివ్వబడిన ఈవి. దానిని ప్రభువు మహిమ కోసం వాడుకో. మానవుడి జీవిత గమ్యమేది? దేవుణ్ణి మహిమపరచడం. దేవుణ్ణి అనుభవించు, ఆనందించు. ఇదే మన ధ్యేయం, అదే దేవుని చిత్తం. శ్రోతలు, ఇప్పుడు మనం ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయంలోకి వస్తున్నాము. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పే సంవత్సరములు రాకముందే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తరువాత మేఘములు మరల రాకముందే, నీ బాల్యదినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో.
ఆ దినమున ఇంటి కావలివారు వణుకుతారు, బలిష్ఠులు వంగుతారు. విసరేవారు కొద్దిమంది అవటం చేత పని చాలించుకుంటారు. కిటికీలలో గుండా చూచేవారు కానలేరు. తిరగటి రాళ్ల ధ్వని తగ్గిపోతుంది. వీధి తలుపులు మూయబడతాయి. పెట్ట యొక్క కూతకు ఒకడు లేస్తాడు. సంగీతం పాడే స్త్రీలు, నాదం చేసే వారందరూ నిశ్శబ్దంగా ఉంచబడతారు. మార్గములందు భయంకరమైనవి కనపడతాయి. బాదము వృక్షము పువ్వులు పూస్తుంది. మెడత బరువుగా ఉంటుంది. బుడ్డబుసరకాయ పగులుతుంది. ఎందుకనగా ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టుకు వెడుతున్నాడు. వాని నిమిత్తం ప్రలాపించేవారు వీధులలో తిరుగుతారు. వెండితాడు తెగిపోతుంది, బంగారు గిన్నె పగిలిపోతుంది, ధార వద్ద కుండ పగిలిపోతుంది, బావి వద్ద చక్రము పడిపోతుంది. మన్నైనది వెనుకటి వలెనే మరల భూమికి చేరుతుంది. ఆత్మ దానిని దయచేసిన దేవుని వద్దకు మరలపోతుంది. దేవుని బిడ్డలారా, వింటున్నారా? సొలొమోను జీవితంలో ఎన్నో ప్రయోగాలు చేశాడు. దేవుడు లేకుండా దేవుణ్ణి కాదని తృప్తి పొందటానికి మనుషులు చేసే విఫల ప్రయత్నాలన్నీ తాను చేశాడు. సూర్యుని కింద అతడు పరిశోధించని శాస్త్రము లేదు, వేదాంతము లేదు. అందరూ పెద్ద పట్టణాలను వదిలిపెట్టి గ్రామాలకు తరలిపోతున్నారు. వీరు మహాధనికులు. ప్రకృతి చికిత్స, ప్రకృతి పరిశీలన, ప్రకృతి సౌందర్యం వీరిని నిలువెల్లా నింపివేస్తున్నది. జ్ఞానము, వేదాంతము, సుఖభోగాలు, ప్రారబ్ధవాదం, స్వార్థచింతన ఇవన్నీ పరిశోధనాంశాలే. మతాన్ని పరిశోధించాడు, నైతిక సూత్రాలు పాటించాడు. వీటిలో ఏ ఒక్కటీ అతనికి తృప్తి కలిగించలేకపోయింది. ఇప్పుడు సొలొమోను వృద్ధాప్యాన్ని గురించి కవిత్వం మాట్లాడుతున్నాడు. సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. నీవు వయోవృద్ధుడవు కాకముందే యువదశలోనే నీ దేవుణ్ణి స్మరించుకో. దేవునితో సరి అయిన సంబంధ సహవాసాలు పెట్టుకో. వృద్ధాప్యమంటే ఏమిటనుకుంటున్నారు? నీ కంటి చూపు మందగిస్తుంది. వృద్ధులైపోయిన తరువాత అన్ని ఆశలు ఉడిగిపోతాయి. వృద్ధులమైన తరువాత మన జీవిత శైలే మారిపోతుంది. వర్షం తరువాత మేఘాలు ఆవరిస్తాయి. భౌతిక శరీరం బలహీనమైపోతుంది. కాళ్ళు సరిగ్గా నడవవు. కొంచెం పనిచేస్తే అలసట వస్తుంది. మూలుగుతాము. ఎందుకు మూలుగుతాము? రెండు కొరింథీ ఐదో అధ్యాయం నాలుగో వచనం, ఈ గుడారములో ఉన్న మనము భారము మోసుకొని మూలుగుతున్నాము.
ఊతకర్ర పట్టుకొని వృద్ధుడు మూడు కాళ్ల ముసలి అవుతున్నాడు. ఇంటి కావలివారు వణుకుతారు, అనగా భుజాలు వంగిపోతాయి. విసిరేవారు పని చాలించుకుంటారు, పండ్లు ఊడిపోతాయి. కిటికీలలో గుండా చూస్తే ఏమీ కనపడదు, మందదృష్టి ప్రాప్తిస్తుంది. యువదశలో ఉన్నంత బలం వృద్ధులకు ఉండదు. వీధి తలుపులు మూయబడతాయి, అనగా చెవుల వినికిడి తగ్గిపోతుంది, చెవిటితనం ప్రాప్తిస్తుంది. పెట్ట యొక్క కూతకు ఒకడు లేస్తాడు. వృద్ధాప్యంలో ఏమాత్రం శబ్దమైనా ఉలిక్కిపడి లేస్తాడు. సంగీతం పాడే స్త్రీలు, నాదము చేసేవారంతా నిశ్శబ్దంగా ఉంచబడతారు. వృద్ధుల గొంతు వణుకుతుంది, వారు పాడలేరు, స్వరం బలహీనమవుతుంది. వృద్ధాప్యంలో అన్ని శక్తులు ఉడిగిపోతాయి. వృద్ధాప్యంలో మానసిక శక్తులు కూడా క్షీణిస్తాయి. ఎత్తుచోట్లకు భయపడతారు. వృద్ధులు విమాన ప్రయాణం చేయడానికి వెనకాడతారు. మార్గమందు వారికి భయంకరమైనవి కనపడతాయి. ప్రయాణానికి ఎంతో సిద్ధపడవలసి వస్తుంది. అంతా భయమే. బాదము వృక్షం పూలు పూస్తుంది. పూలు తెల్లగా ఉంటాయి. వృద్ధుడి తలమీద ఉండే తెల్లటి వెంట్రుకలు లేకపోతే ఒక్క వెంట్రుక ఉండదు. మెడత కూడా బరువు అనిపిస్తుంది. వయోవృద్ధునికి ఒంటి మీద వ్రాలిన మెడత కూడా ఎంతో మోయలేని బరువు అనిపిస్తుంది. చిన్నవి కూడా బరువెక్కిపోతాయి. ఓపిక ఉండదు. ప్రేమ, ప్రణయం అనే మాటలకు వృద్ధాప్యం అంతగా స్పందించదు. ఒక వృద్ధుడు యువతిని పెళ్లాడాడు. నేను యువకుణ్ణే అంటూ కాసేపు ఎగిరి చతికిల పడతాడు. దైవసేవకులు ఇలాంటి వివాహాలు చేసుకుని యవ్వనాన్ని నటించి త్వరగా చనిపోకూడదు, ఆ ప్రమాదంలో పడకూడదు. వృద్ధుడు మరణానికి సమీపంగా వస్తాడు. వృద్ధుడు తన నిత్య నివాసానికి వెళ్ళిపోతున్నాడు. ఆ వృద్ధుని నిమిత్తం ప్రలాపించేవారు వీధులలో తిరుగులాడుతారు. శరీర అవయవాలను సొలొమోను ఏకరువు పెడుతున్నాడు. వెండితాడు విడిపోతుంది, ఇది వెన్నుపూస. బంగారు గిన్నె పగిలిపోతుంది, ఇది మెదడు. ధార వద్ద కుండ పగిలిపోతుంది, కుండ అంటే ఊపిరితిత్తులు. బావి వద్ద చక్రము పడిపోతుంది, రక్త ప్రసరణ ఆగిపోతుంది అని అర్థం. వృద్ధాప్యం చివరికి జీవిత కథకు ముగింపు. శరీర అవయవాలు పనిచేయవు, ఇక నీవు ఉండవు. మన్నైనది మరల మంటికి చేరుతుంది. ఆత్మ దేవుని వద్దకు చేరుతుంది. ఆ ఆత్మను ఇచ్చినవాడు దేవుడే కదా. ఆత్మ నిద్రపోదు, శరీరం నిద్రపోతుంది. ఆత్మ శరీరాన్ని విడిచి దేవుని వద్దకు వెళ్ళిపోతుంది. రెండు కొరింథీ ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువు వద్ద నివసించడానికి ఇష్టపడుతున్నాము.
ఈ శరీరం ఒక గుడారం. ఈ గుడారం పాతదైపోయినప్పుడు దీనిని వదిలిపెట్టి కొత్త గుడారములోనికి ప్రవేశిస్తాము. నిత్యత్వం మన ముందున్నది. కాలము గతించిపోతుంది. కీర్తనలు తొంభై పన్నెండో వచనం, దేవా, మా దినములు లెక్కించడము మాకు నేర్పు, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లు చెయ్యి. వృద్ధులారా, సోదరులారా, వృద్ధాప్యంలో దేవుని కృపను వ్యక్తం చేయండి. తొమ్మిదో వచనం, ప్రసంగి గొప్ప జ్ఞాని. అతడు జనులకు జ్ఞానం బోధించాడు. అతడు ఆలోచించి సంగతులు పరిశీలించి అనేక సామెతలను అనుక్రమపరిచాడు. ప్రసంగి ఇంపైన మాటలు చెప్పడానికి పూనుకున్నాడు. సత్యమును గూర్చిన మాటలు యథార్థభావముతో రాయడానికి పూనుకున్నాడు. జ్ఞానులు చెప్పే మాటలు ములుకోలల వలె చక్కగా కూర్చబడి బిగగొట్టబడిన మేకుల వలె ఉన్నవి. అవి ఒక్క కాపరి వలన అంగీకరింపబడినట్లున్నవి. ఇదీగాక నా కుమారుడా, హితోపదేశములు విను. పుస్తకాలు అధికముగా ప్రచురించబడతాయి, దానికి అంతము లేదు. విస్తారమైన విద్యాభ్యాసము చేయడం దేహమునకు ఆయాసకరం. పూర్వీకుల జ్ఞానాన్ని త్రోసిపుచ్చవద్దు, నూతన జ్ఞానాన్ని నిరాకరించవద్దు. కేవలము చదువు మాత్రమే మన సమస్యలను తీరుస్తుంది అనుకుంటే అది పొరపాటు. పదమూడో వచనం, ఇదంతా విన్న తరువాత తేలిన ఫలితార్థమిదే: దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుస్తూ ఉండాలి. మానవకోటికి ఇదే విధి. గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేసేటప్పుడు ఆయన ప్రతి క్రియను, అది మంచిదే కాని చెడ్డదే కాని తీర్పులోకి తెస్తాడు. ఈ గ్రంథం ముగింపులో ప్రసంగి అంటున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. సామెతల గ్రంథంలోని సందేశం కూడా ఇదే. దేవుణ్ణి ఆరాధించాలి, మహిమపరచాలి, విధేయత చూపాలి, ఆయన ఆజ్ఞలను నెరవేర్చాలి. దేవుని ఆజ్ఞలు గైకొనడం అంటే ఏమిటి? రక్షణ విషయంలో దేవుని నిబంధనలు పాటించాలి. దేవుని యందలి విశ్వాసమే మన రక్షణకు ఆధారం. కయీను ఒక గొర్రెపిల్లను తేవాలి, కాని తేలేదు. అబ్రహాము దేవుని వాగ్దానాలను నమ్మాడు. ఇశ్రాయేలు ప్రజలు సాక్ష్యపు గుడారంలో బలులర్పించారు. అపొస్తలుల కార్యములు పదహారో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటివారు రక్షించబడతారు.
దేవుడు ప్రతి చర్యను, ప్రతి పనిని తీర్పు కిందికి తెస్తాడు. ప్రతి మనిషికి తీర్పున్నది. ప్రతి ఒక్కడూ పాపి. దేవుని ఎదుట మానవుడు అపరాధి. అయితే మనకు రావలసిన తీర్పు క్రీస్తే భరించాడు, మరణించాడు. మన విశ్వాసము ద్వారా మన పాపములన్నీ ఆయన మీద మోపబడ్డాయి. అలా కాని పక్షంలో అందరూ ధవళ సింహాసనము వద్ద తీర్పు కోసం నిలువబడవలసి ఉంటుంది. నీ యువదశలోనే సృష్టికర్తను స్మరించుకో. నీవు రక్షించబడిన వ్యక్తివైతే దేవుని కొరకై చేయవలసిన సేవ ఎంతో ఉన్నది. అనేక మంది యువతీ యువకులు తమ బాల్యదశలోనే ప్రభువును నమ్ముకున్నవారున్నారు. అయినా ప్రభువునందు విశ్వాసముంచడానికి వయసుతో నిమిత్తం లేదు. యువకుడైనా వృద్ధుడైనా ప్రభువును ఎప్పుడైనా నమ్ముకోవచ్చు. ఏ రోజుకు ఆ రోజే రక్షణ దినం, ఎప్పటికప్పుడే రక్షణకు అనుకూల సమయం. సొలొమోను ఎందుకు ప్రత్యేకంగా యువతను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు? వారికి ఇంకా ఎంతో భవిష్యత్తు ఉంది. ఇప్పుడే రక్షించబడితే వారు ఎన్నో సంవత్సరాలు సేవ చేయగలరు. బైబిలులోని విశ్వాస వీరులలో ఎక్కువ మంది యువకులే ఉన్నారు. యోసేపు, మోషే, గిద్యోను, దావీదు, యిర్మీయా, తార్సువాడైన సౌలు, ఇంకా ఎందరెందరో ఉన్నారు. బాల్యదశలో రక్షించబడి క్రీస్తు సేవకులై భూదిగంతాల వరకు వెళ్ళి ఎన్నో ఆత్మలను రక్షించిన వారున్నారు. దేవుని బిడ్డలారా, వింటున్నారా? సూర్యమండలము క్రింద మానవ జీవిత సమస్యలన్నిటికీ సత్వర పరిష్కారమున్నదని అనుకుంటున్నారా? ప్రతి ప్రశ్నకు యేసే జవాబు, ప్రతి సమస్యకు యేసే పరిష్కారం. పిల్లలకు, పెద్దలకు, వృద్ధులకు అందరికీ ఆయన వాగ్దానమున్నది, అభయమున్నది. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో ప్రభు అన్నాడు, నా వద్దకు వచ్చేవానిని నేను ఎంతమాత్రము తోసివెయ్యను. ఎక్కడి వారక్కడే ఉన్నపాటున ప్రభువు దగ్గరికి రావాలి. ఎవరు జ్ఞాని? క్రీస్తును కలిగినవాడే జ్ఞాని. ఈ లోకంలో పరిస్థితులు తల్లకిందులుగా ఉన్నాయి. ఈ తారుమారు పరిస్థితి పరలోకంలో సరిచెయ్యబడుతుంది. ఇస్కరియోతు యూదా తన కొరకు సిద్ధపరచబడిన చోటుకే వెళ్ళాడు. యేసు ప్రభువు రాజులకు రాజు. ఈ లోకరాజ్యాలన్నీ ఆయన రాజ్యాలవుతాయి. ద్రవ్యము అన్నిటికీ అక్కరకు వస్తుంది. నీ డబ్బుతో పరలోకానికి నీవు సిద్ధపడగలవు, లేదా నరకానికి టిక్కెట్టు కొనగలవు. రక్షించబడిన వాని డబ్బు సేవకు ఉపయోగపడుతుంది. లేకపోతే అదే డబ్బు మనిషిని నరకంలోకి పడనెడుతుంది.
ఆహారము నీళ్ల మీద వేస్తే చాలా రోజులకు అది నీకు కనబడుతుంది. నీవు చేసే సత్క్రియలకు బహుమానము ఎప్పుడో వస్తుంది. దేవుని క్రియలు కొన్ని మార్మికమైనవి. యువదశలో ప్రభువును నమ్మినవారు ధన్యులు. వృద్ధాప్యం వరకు నీ తీర్మానాన్ని వాయిదా వేయవద్దు. ఈ విధంగా ప్రసంగి తన పరిశోధనా వ్యాసంగాన్ని ముగించాడు. దేవుని బిడ్డలారా, గమనించండి, మన విశ్వాసం ఇహలోకానికే పరిమితం కాదు. మనము నిత్యత్వపు పిల్లలం. అద్వితీయ సత్యదేవుణ్ణి, ఆయన పంపిన క్రీస్తును ఎరిగిన వారే నిత్యజీవానికి వారసులు. సొలొమోను సిద్ధాంతం ప్రకారం మనం జీవితాన్ని పూర్తిగా అనుభవించి ఆనందించవచ్చు. కాని దేవుని ఆజ్ఞలను గైకొనాలి. మన జీవిత గమ్యము ఏదో తెలుసుకోవాలి. మరణానంతర జీవితానికి ఇప్పుడే ఇక్కడే సిద్ధపడాలి. మానవ ప్రయత్నాలలో, అన్వేషణలో ఫలితమేమీ కానరాదు. లోకమంతా చెడుగుతో, అవివేకంతో, అన్యాయంతో నిండి ఉన్నది. నీవు నేను జీవిత సమస్యలను గురించి సరైన వైఖరి కలిగి ఉండాలి. దేవుని యందు బలమైన అచంచలమైన విశ్వాసం మనకుండాలి. ఈ లోకంలో రక్షించబడిన ప్రతి వ్యక్తి దేవునికి లెక్క అప్పగించాలి. నీ పనులు, నీ తలంపులు, నీ దాతృత్వం, నీ కుటుంబం, పిల్లల పెంపకం, వీటన్నిటిని గురించి దేవుని న్యాయపీఠము ఎదుట లెక్క అప్పగించాలి. ఈ విషయంలో ఎట్టి సాకులు పనికిరావు. ఎవరి మీద నింద వేయడానికి వీల్లేదు. దేవుడు లేని ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. దేవునికి జీవితంలో ప్రథమ స్థానమివ్వాలి. నాణ్యత గల జీవితాన్ని నమ్మకంగా జీవించి ప్రభువును మహిమపరచాలి. ప్రియ సోదరుడా, సోదరి, నీవు ఈ యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా, ప్రభువుగా వ్యక్తిగతంగా ఎరుగుదువా? అలాగైతే ఈ పాఠమంతా నీకోసమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.